అండి అందరికీ welcome back to our channel Manasa manu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసరికి ఏంటిది ఎల్లో కలర్లో ఉంది అని అనుకుంటున్నారా? అదేనండి, మనకి మ్యాంగోస్ అనేవి ఇంకా లాస్ట్ సీజన్ కదా, అయిపోతున్నాయి. సో అందుకని మ్యాంగోతో అయితే కేక్ చేసుకోవాలనిపించి చేస్తున్నాను. సో మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ డబుల్ క్వాంటిటీలో చేసుకున్నామండి, మీకైతే సింగిల్ క్వాంటిటీలో చెప్తున్నాను. మీరు దాన్ని బట్టి డబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. దాంట్లోకి వన్ కప్పు మ్యాంగో ప్యూరీ తీసుకోండి. అలానే దీంట్లోకి వచ్చేసరికి ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకొని సరిపోతుంది అనమాట. తీసుకొని ఇదంతా కూడా మనకి షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయితే అయిపోవాలండి. మెల్ట్ అయిపోయి మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని కుక్ అయితే చేసుకోవాలి. మనకి మొత్తం కొంచెం జెల్లీ కన్సిస్టెన్సీ ఫామ్లో లాగైతే వస్తుందన్నమాట. అలాగ వచ్చేంత వరకు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూనే ఉండండి, లేదంటే మనకి బబుల్స్ లాగా వచ్చేసి బయట అంతా చింది పడిపోతూ ఉంటుంది అనమాట. టెన్ మినిట్స్ అయిన తర్వాత తీసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు కేక్ కోసం బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో ఒక హాఫ్ కప్పు పౌడర్ షుగర్ అయితే తీసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక పావు కప్పు ఆయిల్ అయితే తీసుకోండి. రిఫైన్డ్ ఆయిల్, ఏ ఫ్లేవర్ లేకుండా ఉండేది, అదైతేనే బాగుంటుందన్నమాట. తర్వాత ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయితే చేసేసుకోండి. షుగర్ పౌడర్ అంతా కూడా మనకి ఆయిల్లో మిక్స్ అయిపోయేలాగా. తర్వాత దీంట్లోనే ఒక two to three drops vanilla essence అయితే వేసుకోండి ఫ్లేవర్ కోసము. ఇది కూడా ఒకసారి అంతా బాగా మిక్స్ అయితే చేసేసుకోండి. ఇలా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనం మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలండి. మాకైతే ఒక one and half cup milk అయితే పట్టిందండి. మీరైతే చూసుకొని కొంచెం యాడ్ అయితే చేసుకొని ఒకేసారి వన్ అండ్ హాఫ్ కప్ మొత్తం వేసేబాకండి. వేసుకొని మిల్క్ అంతా కూడా దాంట్లో కలిసేలాగా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కప్ మైదాని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ అయితే చేసేసుకోండి. తర్వాత దీంట్లోనే మనం ముందుగా ప్యూరీ రెడీ చేసుకున్నాం కదండి మ్యాంగో షుగర్ది, దాన్ని దీంట్లో ఒక హాఫ్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసి దీంట్లోనే ఒక half table spoon baking powder, అలానే ఒక half table spoon baking soda అయితే వేసుకోండి. మనకి వేసుకోవడం వల్ల కేక్ అనేది పఫీగా అయితే వస్తుంది అనమాట. ఫైనల్గా చూసారా, మనకి ఇలా రిబ్బన్ లాగా అయితే రావాలి. మనం దేంట్లో అయితే కేక్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ లేదా గీ అనేది అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత కొంచెం ఏదో ఒక ఫ్లోర్ అయితే కొంచెం సైడ్స్ అంతా అప్లై చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ ఉంది కదా, కేక్ బ్యాటర్ అంతా కూడా దీంట్లో అయితే వేసేసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ అయితే చేసుకోండి. దానివల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేవి ఉంటాయి కదా, ఎయిర్ బబుల్స్ అనేవి ఫ్రీ అయ్యి కేక్ అనేది మంచిగా స్పాంజిగా అయితే కుక్ అవుతుంది. కుక్కర్కు ఉన్న విజిలు అట్లానే రబ్బర్ అనేది రెండు తీసేసేయాలండి. మనము కుక్కర్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోండి. తర్వాత కుక్కర్లో ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. అలా ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత కొంచెం చల్లారి పెట్టి మనం కేక్ అయితే సైడ్స్ అంతా కట్ చేసుకొని ఓపెన్ చేసేయండి. తర్వాత పైన కొంచెం లేయర్ అంతా తీసేసుకొని ముందుగా ఇంకా మిగిలిన ప్యూరీ ఉంది కదండి మ్యాంగోది, ఆ ప్యూరీ అంతా కూడా అప్లై చేసేసాం. దాని మీద కొంచెం డెకరేషన్ కోసం అని చాక్లెట్ సిరప్ అయితే ఉందండి, దాన్ని అయితే ఇట్లాగే ఈ విధంగా డెకరేషన్ చేసుకుని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు తప్పకుండా నచ్చుతుంది. Thanks for watching. Please subscribe our channel Manasa manu vlogs.